అందరికీ నమస్తే అండి. వినేవాళ్ళు ఉంటే వీళ్ళు ఎన్ని సొల్లు మాటలన్నా చెప్తారు. సాక్షి డిబేట్లో యాంకర్ ఈశ్వరు, కారుమూరి వెంకటరెడ్డి బూతుల గురించి ఇలా మాట్లాడుతున్నారండి. రాయపాటి అరుణ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అతి దారుణంగా మాట్లాడేసిందంట ఆవిడ. వీళ్ళు సిగ్గుతో తలదించుకోవాలని సాక్షిలో మాట్లాడుతున్నారు. మొట్టమొదటిగా సాక్షిలో ఏం మాట్లాడారో వినిపిస్తా. ఆ తర్వాత ఈ ప్రబుద్ధుడు ఉన్నాడు కదా కారుమూరి వెంకటరెడ్డి, ఈ ప్రబుద్ధుడు గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఎంత నీచాతి నీచంగా పెళ్ళిళ్ళ గురించి, పెళ్ళాలని చెప్పేసి అని, పిల్లల గురించి, పుట్టుకల గురించి ఏ విధంగా మాట్లాడేటో కూడా వినిపిస్తావా ఒకసారి వినండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి పుట్టారు అనేటువంటి ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరికి పుట్టారనే ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి భార్యలు ఎంతమంది ఉన్నారు, భార్య ఏతర సంబంధాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ప్యాలెస్ ఎన్ని ఏమి సార్ అసెంబ్లీలో దయచేసి గమనించుకోవాలి సార్.
నాకు అభ్యంతరం
విన్నారా సార్?
సిగ్గుతో తలదించుకోవాల్సింది ఓట్లేసి గెలిపించారు.
ఇలా ఇది ఒక
బాబాయ్
సిగ్గుతో తలదించుకోవాలి ప్రజలు.
జనసేన పార్టీకి సంబంధించినటువంటి అధికార
ఇట్లాంటి వాళ్ళని
ఈశ్వర్ గారు చూసారా, సిగ్గుతో తలదించుకోవాలి అని మాట్లాడి ఈ ప్రబుద్ధులు అసెంబ్లీలో అంబటి రాంబాబు అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండగా అసెంబ్లీలోనే చంద్రబాబు నాయుడు గారి భార్యను ఉద్దేశించి నీచాతి నీచంగా మాట్లాడినప్పుడు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు సిగ్గుండాలి అని అడగలేదే, అసలు అనలేదయ్యా. రాయపాటి అరుణ పదం అనలా, మేము అలా అనము, గతంలో అసెంబ్లీలో ఇలా మాట్లాడారు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డిని అవమానించరు, ధైర్యంగా రావచ్చు, అది ఆవిడ చెప్పింది. ఇక్కడ మీరు వక్రీకరించేస్తున్నారు. ఇంకా మాట్లాడండి.
గెలిపిస్తే కాదు సార్, నాకు అవమానంగా ఉంది ఇది.
ప్రతినిధి
మీరు
అబ్బా
ఎవరికైనా అవమానంగా సార్.
వినిపించడం నేను అవమానంగా ఫీల్ అవుతున్నాను.
మరి కేసు పెట్టాల్సింది బిఎన్ఎస్ సిఎన్ఎస్ ఏదో సెక్షన్ కింద. ఇదిగోండి ఒక మాజీ ముఖ్యమంత్రిని
కాదు, ఇదే మాటలు ఇంకెవరినైనా నాయకుడిని, నేను పేర్లు కూడా చెప్పను, ఇంకెవరినైనా నాయకుడిని అంటే వదిలిపెడతారా వీళ్ళు?
సార్. నేను ఎవరిని ఎవరన్నా కూడా తప్పే అన్నా, ఎవరిని ఎవరన్నా
ఎవరినైనా సరే ఇదే
సరే, ఇన్ని నీతులు చెప్పే మీరు గతంలో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అమ్మనాబూతులు తిట్టిన నాయకులపైన, కార్యకర్తలపైన ఎంతమంది పైన కేసులు పెట్టి లోపలేశారు? ఎంతమంది మీద పెట్టారయ్యా? కార్యకర్తలు దాక్కొద్దు, నాయకులే, మంత్రులు, ఎమ్మెల్యేలు, బూతులే కదా. ఎవడు సంస్కారవంతంగా మాట్లాడాడని చెప్పేసి అని ఎంత నీచాతి నీచంగా మాట్లాడారు, దిగజారిపోయి మాట్లాడారు కదా. ఇవాళ లేకంగా ఆశ్చర్యపోతున్నారు, ఎక్కడికి సిగ్గుపడిపోతున్నాడు ఈశ్వర్ అయితే, ఎక్కడికి సిగ్గే దా ఎవడో కారుమూరి వెంకటరెడ్డి నువ్వే కదా ఉపన్యాసాలు చెప్పుకొచ్చినప్పుడు. ఇదిగో గతంలో తమరు మాట్లాడిన మాటలు వినిపిస్తా, ఇప్పుడు నిజంగా ఎవడు సిగ్గుతో తలదించుకోవాలో ఆ పక్కన కోటేసుకుని ఉన్నావు కదా అరకోటి ఈశ్వరు, నువ్వు చెప్పాలా చెప్పు.
కావచ్చు, భారతదేశంలో అయితే పెళ్లి చేసుకున్నాక పిల్లల్ని కంటారు సార్. బట్ ఈ ప్రబుద్ధుడు పిల్లల కన్నాక పెళ్లి చేసుకుంటాడు. ఎందుకంటే నేను డేట్లతో సహా చెప్తా. ఇతను మొట్టమొదటి వివాహం 1997లో మే నెలలో నందిని గారిని వివాహం చేసుకున్నాడు. సరే, ఎక్కడన్నా చక్కగా కాపురం చేశాడంటే 2009లో రేణు దేశాయ్ గారితో వివాహం చేసుకున్నాక 2011లో మళ్ళీ ఇంకో అక్రమ సంబంధం అన్నా లెజినా గారితో, అంటే మూడో పెళ్లి. ఈ మూడో అంటే ఇప్పుడు కొత్తగా ఇంకోటి నాలుగోది కూడా ఉందనేది బయట నడుస్తుంది, నాకైతే తెలియదు. వెళ్ళిపోయింది,
4, 5 అని చెప్పేసి వీడే చెప్పేసాడు అప్పట్లో. ఇంకా మాట్లాడు.
నేను నాలుగో ఇంకొకటి లండన్లో చేసుకున్నాడు అనేది బయట నడుస్తుంది అని చెప్తున్నాడు.
నాలుగో పెళ్ళి లండన్లో చేసుకున్నాడు అని చెప్పేసి అని బయట నడుస్తుంది. ఈ ప్రబుద్ధుడే ఇవాళ సాక్షి టీవీలో కూర్చొని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చే నువ్వు గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఏమని మాట్లాడేవయ్యా? ఇప్పుడు ఏమని మాట్లాడారో తెలుసా? పవర్ స్టార్ కాదు, వినిపిస్తాను చూడండి.
ఎంత దుర్మార్గుడు అంటే సార్, ఈ సినిమాలో పవర్ స్టార్ అంటారు కదా, రియల్ లైఫ్ లో పవర్ స్టార్ సార్ నిజంగా.
అది
సో అందుకని మినిమం 3-4 మా వాడికి ఉండాలనేది రాజకీయంగా సార్.
కాదు.
రాజకీయంగా సంతాన ధర్మాన్ని పాటించలేదు ఈయన.
దరిద్రులు. పెళ్ళిళ్ళ గురించి, పిల్లల గురించి, పుట్టకల గురించి, జరగని నాలుగో పెళ్ళి గురించి అన్నీ వీళ్ళే మాట్లాడేస్తారు, అన్నీ వీళ్ళే. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అవేమీ తప్పనిపించలా. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అలా అనరయ్యా అంటే నొప్పి వచ్చేసిందండి, సిగ్గుపడాలా? అయ్య బాబాయ్, మరి ఇప్పుడు ఆడే నీతులు చెప్తున్నాడు కదా, ఈడే కదా చెప్పేది, కారుమూరి వెంకటరెడ్డి కదా నీతులు చెప్పేది, ఆ పదాలన్నీ వాడే వాడాడు కదా. ఏమయ్యా కారుమూరి వెంకటరెడ్డి, నీకు అంత సిగ్గేమని అనిపిస్తుంది అసలు? గతంలో మనం మాట్లాడిన మాటలేంటి, ఇప్పుడు చెప్పే మన నీతులేంటి అంటే నువ్వు మర్చిపోయి ఉండొచ్చు, కానీ గూగుల్ మర్చిపోదుగా. ఎట్టా కొడితే అట్ట వస్తాయి. మనం ఏ విధంగా పేలిపోయాం, ఏ విధంగా రాలిపోయాం, ఎవడు సిగ్గుపడాలి, ఎవడు చచ్చిపోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి తిట్టించాడండి స్వయంగా. మీ దాకా ఎందుకు? ఇంకా మీరు ఇంకా కార్యకర్తలో లేదంటే మహిళా నాయకురాలు అని మాట్లాడుతున్నారు, మంత్రులు ఎమ్మెల్యేలు మాట్లాడారు, అమనాభూతులు మాట్లాడారు అని పక్కన కూర్చున్నాడు కదా అరకోట వేసుకుని ఈశ్వరు, ఆయనేమో తక్కువేంటి? అబ్బా, ఒక జర్నలిస్ట్కి ఏ రోజైనా మాట్లాడాలనుకుంటున్నారేంటి? ఈశ్వర్ గారు మాత్రమే తక్కువ? యాంకర్గా జర్నలిస్ట్గా ఉంటూ అనరాని మాటలు మాట్లాడేసాడు. తమ్ముళ్ళు పెడుతున్నాను కదా చూడండి. ఉదాహరణకి ఎలాంటి కోకొల్లలో, ఒకటి కాదు రెండు కాదు కోకొల్లలో. ఇవాళ మీరిద్దరు కూర్చొని, మీతో పాటు మా కేఎస్ ప్రసాద్, మీ ముగ్గురు కూర్చొని నీతులు చెప్తా ఉంటే నవ్వాలో ఏడవాలో మాకు అర్థం కావట్లే. అసెంబ్లీలో బూతులు తిట్టించేసాడు. ఇవాళ అసెంబ్లీకి వెళ్ళాలంటారు అంటే ఏడుతున్నారు, నేను వెళ్ళను అంటాడు అసెంబ్లీకి. ఎందుకంటే నన్ను తిడతారంటాడు. నేను ఎందుకు తిడతారు? మైక్ ఎవరు అంటాడు, వెళ్తే కదా తెలిసేది మైక్ ఇచ్చేది ఇవ్వలేంది.
పనికి మాలిన చెత్త అంతా ఈ ఎన్నికల్లో ఘోరాది ఘోరంగా ఓడిపోయి అందరూ మూలన కూర్చున్నారు. రోజా, అంబటి రాంబాబు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఇంకా ఎవడైతే పేలిపోయాడో అటెవడో జోగి రమేష్, వీళ్ళందరినీ కూడా ప్రజలు తుపుక్కుని ముఖం మీద ఉమ్మేసి పక్కన కూర్చోబెట్టారు. ఎవడో అంత పచ్చిగా అంత రోతగా బూతులు తిట్టేసుడు ఎవడు లేడు. అసెంబ్లీలో బూతులు మాట్లాడే వ్యక్తులు ఎవరు ఉన్నారంటే వీళ్ళే లిస్టు చెప్పాను కదా ఇప్పుడు. నిక్షేపంగా వెళ్ళొచ్చు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి. అంటే మీరు మాట్లాడితే ఒకటా, ఎదుటోళ్ళు మాట్లాడితే అప్పుడు మనకు నొప్పి కలుగుతుందా, మనకు బాధ కలుగుతుందా? పైగా మనం చెప్పేది ఏదో ఉపన్యాసాలా, కాస్త సిగ్గు లేకపోతే ఎలా? మనం ఉపన్యాసాలు చెప్పే ముందు, మనం నీతులు చెప్పే ముందు గతంలో మనం ఏం మాట్లాడి మనం ఎలా విమర్శించాం అనేది ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఇవాళ అందరికీ పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదేమో. మా మేధావి కేఎస్ ప్రసాద్ కూడా మాట్లాడేస్తాడు, అయినా కూడా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, సంక్షేమ పథకాల గురించి అసలు పట్టించుకుంటలేదు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పంచిపెట్టేసేవాడు. మేధావులు అందరూ కూడా ఇంత దరిద్రంగా తయారని చెప్పేసి నేనైతే అనుకోను. ఎక్కడ లేని మేధావితనం అంతా కూడా మా ఆంధ్రప్రదేశ్ మీద చూపించేస్తారు అందరూను. ఏపీకి సంబంధం లేని వ్యక్తులు కూడా, ఆ పొల్లు లేనోడు, ఆ పాంగోడు, అసలు ఏపీకి సంబంధం లేదు, వాళ్ళ మేధావులే. మా కేఎస్ ప్రసాద్ ఆయన మేధావే. అంటే చేయాల్సిన విశ్లేషణ దేనిపైన చేస్తారా అంటే పథకాల గురించి చేస్తారండి. రాష్ట్ర అభివృద్ధి అవసరంలా, రాష్ట్ర అభివృద్ధి అవసరం లేదు, చదువుకున్న యువకులకి యువతకి ఉద్యోగాలు అవసరం లేదు, ఉపాధి కల్పన అవసరం లేదు, పరిశ్రమలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదండి. అప్పులు చేసి పనిచేస్తే సరిపోద్ది. ఇలాగ నెల నెల మేము అకౌంట్లో పేమెంట్ పడదొబ్బుతారు. ఇక్కడికి వచ్చి నీతి వ్యాఖ్యలు ఉపన్యాసాలు వీళ్ళు చెప్పిపోతారు ఇక్కడ. ఉదాహరణకే మా పాము తెలంగాణ పేరుకి మాత్రం మేధావి ప్రొఫెసర్, జన్మత తెలంగాణ వాది, తెలంగాణ వాసి, తెలంగాణ వాది, తెలంగాణ వాసి కూడా. ఏమయ్యా మీ రాష్ట్రంలో రాజకీయాలు లేవా? రాజకీయ పార్టీలు లేవా? రాష్ట్రంలో సమస్యలు లేవా? ఉన్నాయి కదా, మరి ఎందుకు మాట్లాడవు? 100 వీడియోలు చేస్తే 95 వీడియోలు ఆంధ్రప్రదేశ్ గురించే చేస్తాడు. నీకు ఇక్కడ ఒక మూల తెలిస్తే ఇంకో మూల తెలియదు. ముందు మన ఇల్లు మనం కడుక్కొని తర్వాత ఎదుటి ఇల్లు కడగటానికి ప్రయత్నించాలి. ఎక్కడికంటే ఎక్కువ హాట్ టాపిక్లు నడుస్తున్నాయి అక్కడ. ఒక వ్యూవర్షిప్ కోసం చేస్తున్నారులే అనుకుంటాను కూడా కాదు, ఎక్కడికంటే ఎక్కువ అక్కడ ఎక్కువ రచన నడుస్తుంది. ఎప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా, ఎప్పుడు కేసీఆర్ని అరెస్ట్ చేస్తారా, ఇవాళ రేపు ఇవాళ రేపు అంటూనే చర్చ జరుగుతూ ఉంది. అక్కడ రాజకీయ పార్టీల గురించి కానీ, అక్కడ ప్రభుత్వాన్ని కానీ, అక్కడ ప్రతిపక్షాన్ని కానీ ఒక్క మాట అండండి. ఎందుకు మాట్లాడవా?
మన మనం కడుక్కుంటే చాలయ్యా, ఎదుటోడికి మనం గోసెట్టే అవసరం లేదు. మన నీళ్ళు మనం కడుక్కొని మన రాష్ట్రం గురించి, మన రాష్ట్ర బాగోగుల గురించి, మన రాష్ట్రంలో ఉన్న యువత గురించి మనం చూసుకుంటే సరిపోద్ది. పక్క రాష్ట్రాల గురించి, పక్క రాష్ట్ర రాజకీయాల గురించి, పక్క రాష్ట్ర అభివృద్ధి గురించి, ఇక్కడ యువత గురించి నువ్వేం మాట్లాడవసరం లేదు. ముందు మీది మీరు కడుక్కోండి, మీ రాష్ట్రంలో మీరు కడుక్కోండి, ఇక్కడేం కడగవసరం లేదు. వచ్చి ఇక్కడ మాది మేము దిగుల్చుకుంటాం, ఇక్కడ మా కొంప మేము కడుక్కుంటాం, అక్కడ మీ కొంప మీరు కడుక్కోండి. ఇద్దరికిద్దరు అంతే. అక్కడంట ఇక్కడ విశ్లేషణ చేయడం అంట. యా అక్కడ రాజకీయ పార్టీలు ఉన్నాయి, అక్కడ రాజకీయాలు ఉన్నాయి, పోనీ అక్కడ ఎలాంటి ఇష్యూ లేదయ్యా. దేశంలో టాప్ రాష్ట్రంగా ఉంది, ఎలాంటి రాజకీయ ఇష్యూలు లేవు, ఎలాంటి సమస్యలు లేవు అంటానికి లేదు. బొచ్చుడు సమస్యలు ఉన్నాయి, ఇక్కడికంటే ఎక్కువ సమస్యలు కూడా ఉన్నాయి అక్కడ. అక్కడ ఎందుకు విశ్లేషణ చేయరా అంటే దేకరు, ఎవడో పిలవడు, కనీసం మీ మొఖాలు కూడా దేకరు అక్కడ. మా కర్మకి ఏంటంటే అది ఇద్దరేని కాదు, ఒకే ఒక్కట ఆడికి గతి లేదు, నువ్వు తప్పితే వేరేవాడు ఎవడో కూడా ఆ ఛానల్ పోడు విశ్లేషణ చేయడానికి. నీ కాళ్ళు అట్టుకోను, నీ ఏళ్ళు పెట్టుకోను, ఏదో ఒక ఒప్పందం కుదుర్చుకొని నిన్ను తీసుకెళ్ళి కూర్చోబెట్టుకోవాలి. వాళ్ళకి దిక్కు దిక్కు అనలేదు, వాళ్ళు ఛానల్ రన్ చేస్తూ ఉంటారు. పనికి మాల్సవట్లారు, మీ గురించి మాట్లాడుకోని టైం బొక్క. ఇంకెప్పుడు కూడా మన మనం తేల్చుకోకుండా, మన మనం కడుక్కోకుండా పక్కోడి కంపెనీలు కడిగేద్దాం అనుకోవడం మూర్ఖత్వం అది. మేధావులుగా ఎన్ని తెలిసిన మీకు ముందు మన కొంప మనం సరి చూసుకోవాలి అని తెలియకపోవడం విచిత్రం. దయచేసి ఎక్కడైనా సరే ఈ కారుమూరి వెంకటరెడ్డి కానీ, ఈశ్వర్ కానీ, ఈ మేధావులు అందరూ కూడా ఎదుటోటికి ఎవరికి పాఠాలు చెప్పామా కానీ ముందు మీరు మీరు కడుక్కొని సరిపోద్ది.